హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఇవాల్టి మన వీడియో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదా, అందమైన చీరని ఇంకొంచెం అందంగా తయారు చేసి చూపించే కుచ్చులు. కేవలం మన పెట్టుబడి 80 రూపీస్ మాత్రమేనండి. అంటే నేను రెండు రకాల దారాలు తీసుకున్నాను. మన చీరకి ఏ కలర్ కావాలో ఆ కలర్లో, అంటే రెడ్ గ్రీను శారీ కాబట్టి 2 కలర్స్ తీసుకున్నాను. తర్వాత ఈ దారం రీలు, అంటే మిషన్ దారం. ముందుగా ఒక 5-6 వరుసలు మిషన్ దారాన్ని వేసుకునేసి సూదిలో ఎక్కించుకోవాలి. అంటే నార్మల్ సూదేనండి, సూదిలో తీసుకునేసి, అంటే కుచ్చు బాగా గట్టిగా ఉండడం కోసం మనం ఈ మిషన్ దారంతో కుడతామన్నమాట. ముడి వేసుకున్న తర్వాత చీరకి ఒకవైపు నుంచి కుట్టుకుంటూ వస్తాం, మనకందరికి తెలిసిందే కదండి. దాన్ని గట్టిగా ఒక 2 టాకాలు వేసేసుకోవాలి ఊడకుండా. వీడియోని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత మనం ఏదైతే మెటీరియల్ కుట్టాలనుకుంటున్నామో ఆ మెటీరియల్ని వరుసగా 1 by 1 ఎక్కించుకోవాలన్నమాట ఆ సూదిలోకి. చూడండి, ఫస్ట్ రింగులోనే మనం కుందన్ కూడా పెడుతున్నాం, అంటే ఆ పూసని ఎక్కించేసి తర్వాత దాని కింద ఆ క్యాప్ లాగా ఫ్లవర్ లాగా ఉంది కదా, ఆ క్యాప్ని ఎక్కించి తర్వాత సన్న పూస ఒకటి ఎక్కించాలి. సన్న పూస ఎందుకంటే మనం కేవలం క్యాప్ మాత్రమే పెట్టేసామనుకోండి, తర్వాత అక్కడ ముడి వేస్తే ఆ క్యాప్కు కొంచెం హోల్ పెద్దదిగా ఉంటుంది కాబట్టి అది జారిపోతుంది. ఇప్పుడు మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. మొదటగా ఆ రింగు పెట్టి ఆ రింగులో నుంచే పూసలో నుంచి సూది దించేసిన తర్వాత ఇప్పుడు మరలా మనం ఆ ఫ్లవర్ లాగా క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్ను కూడా ఎక్కించుకోవాలి. ఇప్పుడు మరలా మనము సూదిని అలాగే పైకి తీసుకెళ్తే దారం ఊడిపోతుంది కాబట్టి దానికి అడ్డంగా ఉండడం కోసమే ఈ పూస ఏం కనపడదు మనకి కుచ్చులో. అలా పూసలో ఎక్కించేసిన తర్వాత పూసని తప్పించాలి. పూసని తప్పించేసి మరలా ఆ ఫ్లవర్ క్యాప్ ఉంది కదా, ఆ ఫ్లవర్ క్యాప్లో నుంచి సూదిని మరలా పైకి తీసుకురావాలి. ఒకసారి మరలా గమనించండి వీడియోని చక్కగా. సో పైకి తీసుకొచ్చేటప్పుడు పూసలో నుంచి కాకుండా క్యాప్లో నుంచి సూదిని తీసుకొని వస్తే పూస అనేది దారము అడ్డంగా ఉంటుంది కాబట్టి ఊడిపోకుండా ఉంటుంది. అలా కాకుండా మళ్ళా రివర్స్ మనం పూసలో నుంచే పైకి తీసుకెళ్ళామనుకోండి, అన్నీ కింద పడిపోతాయి కదా. అర్థమైందనే అనుకుంటున్నాను. వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే చక్కగా మీకు అర్థమైపోతుంది. కింద నుంచి పైకి కుట్టేటప్పుడు ఫస్ట్ ఫ్లవర్ క్యాప్లోకి సూది ఎక్కించి తర్వాత మధ్యలో ఉండే క్రిస్టల్ పూసలోకి, తర్వాత పైన రింగులోకి తీసి మరలా శారీకి ఒక టాకా వేసేయాలి. గట్టిగా ఉండడం కోసమే 2 సార్లు కుడుతున్నాను. మరలా అక్కడ టాకా వేసిన తర్వాత శారీకి రివర్స్ వెనక్కి మరలా వచ్చేసేయాలి, అంటే కిందకి తీసుకొని రావాలి థ్రెడ్ని. ఫస్ట్ ఎలాగైతే కుట్టామో అలాగా ఫస్ట్ రింగులో నుంచి పూసలోకి, పూసలో నుంచి మళ్ళా ఫ్లవర్ క్యాప్లో నుంచి తీసుకొని వచ్చేసి ఇప్పుడు జారమన్నా జారదు, ఏది కూడా ఊడదు. అలా తీసుకొచ్చిన తర్వాత కొంచెం ఒక బెత్తెడు దారాన్ని వదిలేసి కట్ చేసేయాలి. ఆ దారానికి మనము కుచ్చు అనేది కుట్టుకుంటాం అన్నమాట. అందుకోసం అని చెప్పి అంత దారం అక్కడ ముడి వేయడానికి కావాల్సినంత దారం అనేది మనము వదిలిపెట్టుకోవాలి. అలాగే చీరంతా కూడా కుట్టుకోవాలి. చీరంతా ఎన్ని కావాలనుకుంటున్నామో, చిక్కగా కావాలంటే చిక్కగా గుర్తులు పెట్టుకోవచ్చు, లేదంటే మనం సూది కుట్టాం కదండి, ఆ సూది ఎంత వెడల్పు అయితే ఉంటుందో అంత వెడల్పు పెట్టుకుంటూ కూడా మనం కుట్టుకుంటా రావచ్చు. మన ఇష్టం, దగ్గరగా కావాలనుకుంటే దగ్గరగా కుట్టుకోండి, లేదు సూది ఎంత వెడల్పులో పెట్టి కుట్టుకుంటామన్నా కూడా ఓకే, మీ ఇష్టం, మీకు నచ్చినట్లుగా మొత్తం అంతా కూడా చీరకి ఈ విధంగా ఫస్ట్ వీటిని అన్నింటినీ కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఏమండి, రాబోయేది శ్రావణ మాసం. శ్రావణ మాసం, ఆషాఢ మాసం అంటే శారీస్ ఆఫర్లు ఉంటాయి. ఇక ఏకంగా శ్రావణ మాసం అంటే మనకు తెలిసిందే కదా, అమ్మవారికి చీరలు పెట్టుకోవడము, వారం వారం కొత్త చీరలు కొనుక్కోవడము. కాబట్టి మీరు కనుక ఇది నేర్చుకున్నారనుకోండి, ఇంట్లో ఉండే చక్కగా మనం 1000 నుంచి 1500 వరకు ఒక్క రోజుకు మాత్రమే నేను చెప్తున్నాను సంపాదించుకోవచ్చు. మనం తెచ్చుకున్నటువంటి దారపు ఉచ్చులు ఉన్నాయి కదండి, వాటిల్ని మనకి ఎంత పొడవు కుచ్చు కావాలో అంత తీసుకునేసి కట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కుట్టుకున్నాం కదండి, వాటిల్ని దానిలో కొంచెం దారం వదిలాం కదా, దాన్ని మూడు మూడు భాగాలు అంటే మూడు మూడు దారాలుగా అంటే రెండు సమాన భాగాలుగా చేసేసి దాని మధ్యలో ఈ కుచ్చును అనేది పెట్టేసి గట్టిగా టై చేసేయాలి. ఒకసారి మరలా చూడండి. మొదటగా మనం ఏం చేస్తామంటే, మొదటగా కుట్టేసినటువంటి వాటిల్ని దానిలో దారం వదిలాం కదండి, ఆ దారాన్ని రెండు సమాన భాగాలుగా తీసుకోండి. అంటే 6 వరుసలు వేసుకున్నాం కాబట్టి మూడు మూడు దారాలు వస్తాయి ఆ పక్క ఈ పక్క. తర్వాత మనము ఎంత కుచ్చు అయితే కావాలనుకుంటున్నామో అంత కుచ్చు కట్ చేసుకున్న ఆ కుచ్చుని దాన్ని ఆ దారాల మధ్యలో పెట్టేసి చక్కగా గట్టిగా ముడి వేసుకోవాలన్నమాట. నేను 2 కలర్స్ ఒక్కొక్కటి రెండు రెండు వేసుకుంటున్నాను. మీరు మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు ఎట్లా నచ్చితే అట్లాగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవచ్చు, లేదంటే అన్నీ ఒకటే కలర్ కూడా వేసుకోవచ్చు. ఈసారి నేను గ్రీన్ది వేస్తున్నాను, అది కూడా సేమ్ అంతే. మనం కుట్టుకున్నటువంటి దారం ఉంది కదా, ఆ దారాన్ని రెండు సమాన భాగాలుగా చేసి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ కుచ్చులంతా కూడా సమానంగా కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి అన్నీ, అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. టకటక వాటికి ముడి వేసేసుకోండి అంతే. ఈ విధంగా అన్నిటికీ ముళ్ళు వేసేసుకోవాలి. కొంచెం గట్టిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చివరగా మనము మగ్గం వర్క్ చేసేటువంటి థ్రెడ్ ఉంటుంది కదా, అది కూడా ఆ బండిలంతా కలిపి 20 రూపీస్ అండి. ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే బోల్డ్ అని చీరలకు మనం వేసుకోవచ్చు. దాన్ని ఒక సూదిలోకి ఎక్కించుకునేసి రెండు వైపులాగా తీసుకున్న తర్వాత కుట్టిన కుచ్చును పట్టుకునేసి ఒక 7-8 వరుసలు దాని చుట్టూ రౌండ్గా తిప్పి గట్టిగా ముడి వేసేయడమేనండి. చూపిస్తున్నట్లుగా వీడియోలో దానికి కొంచెం గ్యాప్ వదిలేసి దాని చుట్టూరు మనం ఆల్రెడీ మన చీరలకి ఒకవేళ మీరు డబ్బులు ఇచ్చి వేయించుకున్నా కూడా చీరకు కుచ్చులకు వేసింటారు కదా, ఒకసారి దాన్ని గమనించండి. చుట్టూరు బాగా గట్టిగా ఒక 4-5 రౌండ్లు వేసేసి గట్టిగా టై చేసేయాలి. దాన్ని కూడా ముడి వేసేసి అక్కడ దాన్ని కట్ చేసేస్తే కుచ్చు రెడీ అయిపోతుంది. చివరగా మనము అన్ని కుచ్చులు కూడా ఒకదానికొకటి దగ్గరగా తీసుకొని వచ్చుకొని ఏవి పొడవు తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి అన్నీ కూడా సమానంగా ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పూసలు అవి ఏమీ వద్దు, మా నార్మల్ ప్లెయిన్ వే కావాలనుకుంటే మాత్రము మనం ఫస్ట్ చూపించాం కదండి, సూదిలో దారం ఎక్కించుకున్న తర్వాత, అంటే మిషన్ దారం ఎక్కించుకున్న తర్వాత ఒక టాకా వేసుకున్నాం కదా, ఆ టాకా వేసుకున్న తర్వాత అలాగే బెత్తెడు థ్రెడ్ని వదిలేసుకోండి, కట్ చేసుకోండి. ఆ కట్ చేసుకున్నటువంటి థ్రెడ్కి రెండు పాయలుగా తీసి ఇప్పుడు ఎలాగైతే మనం కుచ్చు వేస్తున్నామో అలాగే కుచ్చు వేసుకుంటే సింపుల్గా ఒక్కటే కుచ్చు అనేది ఉండిపోతుంది. సింపుల్గా అలా వేస్తే 300 తీసుకుంటారండి. ఇప్పుడు ఇలా పూసలు అవి పెట్టి వేస్తే 700 నుంచి 800, 1000 కూడా తీసుకుంటారు పూసల కాస్ట్ను బట్టి. మంచి మంచి మోనాలిసా బీడ్స్ వేశారనుకోండి ఇంకా 1500 అలా తీసుకుంటారు. మీరు చక్కగా వీడియో చూసి మంచిగా నేర్చుకోండి. ఆషాఢ మాసం ఆఫర్లు అని చెప్పి చీరలు కొనొచ్చు. అలాగే శ్రావణ మాసానికి కావాల్సినటువంటి శారీస్కి వేయించుకోవడానికి కూడా మంచి గిరాకీ వస్తుంది. ఇంట్లో ఉండే ఎటువంటి క్వాలిఫికేషన్స్, చదువు లేకపోయినా కూడా ఇటువంటి చిన్న చిన్న పనులు చేసుకోవడం ద్వారా ఈజీగా 1000 రూపీస్ ఇంట్లో మనం గెయిన్ చేయొచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.